వినాశకాలే విపరీత బుద్ధి. ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఇదే. హిందీని వ్యతిరేకిస్తూ అనేక ఉద్యమాలు చేసినటువంటి ఆ రాష్ట్రం ఇప్పుడు హిందీ సినిమాలను కూడా బ్యాన్ చేయాలని చూస్తుంది. కేవలం బీజేపీ మీద, బీజేపీ నాయకుల మీద, నరేంద్ర మోదీ మీద కోపంతో ఇప్పుడు హిందీ సినిమాలను కూడా బ్యాన్ చేసి, అలాగే హిందీలో ఎటువంటివి కూడా హోర్డింగ్లు లేకుండా కూడా బ్యాన్ చేస్తూ అసెంబ్లీలో ఇప్పుడు ఒక బిల్లునైతే తీసుకురాబోతుంది. ఈ బిల్లుని తీసుకొస్తే అది జీవోగా పాస్ అవుద్ది అనమాట. అది జీవోగా పాస్ అయితే ఎక్కడా కూడా హిందూ సినిమాలు ఆడడానికి లేదు థియేటర్లో, అలాగే ఎక్కడా కూడా హిందీ బ్యానర్లు, హిందీ పేర్లతో బోర్డులు కనిపించడానికి లేదు. అంటే తమిళనాడు మెల్లగా ఒక రకమైనటువంటి దీంట్లోకి వెళ్ళిపోతుంది. ఒక రకమైనటువంటి దీంట్లోకి అంటే సపరేట్ దేశం కోసం. నిజానికి మనకి మూడు భాషలు ఎందుకు? ఒకటి మాతృభాష, రెండు హిందీ, మూడు ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది గ్లోబల్, కంపల్సరీగా నేర్చుకోవాల్సిందే. హిందీ అనేది మన దేశానికి సంబంధించింది. అది అధికార భాష కాకపోయినా ఎక్కువ మంది మాట్లాడుతున్నటువంటిది హిందీ భాష కాబట్టి ఇప్పుడు మనం హిందీ భాష నేర్చుకుంటే అవకాశాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, మనకి తొందరగా వస్తాయి. దేశం మొత్తం మీద కూడా తొంభై శాతం మంది ఒకే భాష మాట్లాడితే ఎలా ఉంటది? ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉండదు కదా. ఒక ఉపాధి అవకాశాలనే కాదు, ఏ సమస్యలు రాదు. ఏదో ఒకటి నేర్చుకోవాలి, అది తెలుగు, తమిళో, కన్నడో ఏదో ఒకటి. కాబట్టి దేశంలో ఎక్కువగా మాట్లాడేది హిందీ కాబట్టి హిందీ నేర్చుకోమని చెప్తున్నారు. వీళ్ళకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎటువంటి అభ్యంతరకరము ఉండదు. స్టాలిన్కి ఇంగ్లీష్ నేర్చుకుంటాడు, అలాగని వీళ్ళు హిందీ మాట్లాడతారు. మరి ఇప్పుడు కనిమొళి ఉంది, కనిమొళి పార్లమెంట్లో మాట్లాడాలంటే ఏం మాట్లాడుతుంది? హిందీలోనే కదా మాట్లాడుతుంది. మరి తమిళనాడు ఎంపీలు ఎందులో మాట్లాడుతున్నారు? తమిళంలో మాట్లాడుతున్నారు, హిందీలో కదా మాట్లాడుతున్నారు. వాళ్ళు నేర్చుకోబట్టే కదా అక్కడ మాట్లాడగలుగుతున్నారు. తమిళనాడు సమస్యలు కేంద్రం వింటుంది, అలాగే దేశం మొత్తం కూడా వింటుంది, అలాగే నేషనల్ మీడియా కూడా కవర్ చేస్తుంది, హిందీలో మాట్లాడుతున్నారు కాబట్టి. కానీ ఇప్పుడు అక్కడ హిందూ సినిమాలు బ్యాన్ చేస్తున్నారు. ఎందుకు? ఒకటేమొచ్చేసి తమిళ సినిమాలు హిందీలో ఆడడం లేదు, వాళ్ళకి వెయ్యి కోట్లు రావడం లేదు. అంటే హిందీ వాళ్ళు తమిళ సినిమాల్ని చూడడం లేదు. కానీ వాళ్ళు కక్షపూరితంగా కాదు, వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఏం చేస్తారు? మన తెలుగు సినిమాలు అన్నీ చూస్తున్నారండి. కాకపోతే తెలుగు సినిమాల్లో ఎక్కువగా హిట్ అవుతున్నాయి కాబట్టి మనకి చూస్తూ మన మార్కెట్ అయితే పెరుగుతుంది. వాళ్ళ మార్కెట్ ఎలాగో పెరగడం లేదు కాబట్టి హిందీ సినిమాలు బ్యాన్ చేస్తే ఒక పని అయిపోద్ది. దానివల్ల రేపు వచ్చే ఎన్నికల్లో హిందీ మీద వ్యతిరేకత చూపించినటువంటి స్టాలిన్ ఇటు ప్రజల దగ్గర మంచి పేరుకు రావచ్చు, అటు హిందీ సినిమాలు కూడా ఇక్కడ రావు. మన సినిమాలు ఎలాగో అక్కడ ఆడలేదు కాబట్టి వాళ్ళ సినిమాలు కూడా ఇక్కడికి రావు అన్న విధంగా ఇప్పుడైతే స్టాలిన్ ఈ కొత్త బిల్లు తీసుకొస్తున్నాడు. ఏమనాలి ఇతన్ని అర్థం కావాలి. రేపు పొద్దున్న సపరేట్గా ఒక దేశం కావాలన్నా, రేపు పొద్దున్న సపరేట్గా ఒక దేశంగా తమిళనాడు మారిపోయినా ఆశ్చర్యపోనక్కర్లే. పశ్చిమ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, అలాగే పంజాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ దేశాలుగా అవుతుంటే మరొక వైపు ఏమొచ్చేసి చికెన్ నెక్ ఆఫ్ ఇండియా, అక్కడ ఆ ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పశ్చిమ బెంగాల్ ఎండింగ్ దగ్గర డార్జిలింగ్ దాటిన తర్వాత అక్కడ ఇరవై రెండు కిలోమీటర్లే ఉంటుంది. దాన్ని కనుక కట్ చేసిస్తే ఆ ఎనిమిది రాష్ట్రాలకి లింక్ పోద్దని ఒకవైపు ప్రయత్నాలు, చైనాతో పాటు బంగ్లాదేశ్ మరికొన్ని దేశాలు. ఇలాంటి పరిస్థితుల్లో మనం బీజేపీని కోల్పోతే జరిగే పరిణామాలు ఏంటో మీ అందరికీ తెలియదు. మళ్ళీ ఏమొచ్చేసి మతవాది పార్టీలు, మతోన్మాదులు, బత్తాయిలు అని పనికిరాని వెధవలందరూ కలిసి కూసేటటువంటి మాటలు. ఇవన్నీ మనం పట్టించుకొని పదే పదే వింటూ ఉంటే నిజమేనేమో అనుకుంటాం మనం.